బై ఎలక్షన్ వస్తుంది కదా మళ్ళా గోపినాథ్ చనిపోయిన తర్వాత మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
ఆ! ఆ! Telangana, Telangana.
ఎందుకని?
Telangana నే రావాలి. Telangana వస్తేనే మనకు మంచిగుంటది. ఏం చేసిండు Congress వచ్చి ఏం చేసిండు నాన్న? ఏం లేదు. ఆ రైతు ఏమంటారు 2000 ఇస్తాను, 2000 ఇయ్యలేరు, ఏమి ఇయ్యలేరు. ఏమి ఇచ్చిర్రు?
హ్మ్.
చీరలు ఇస్తాను, చీరలు ఇయ్యలేరు, బియ్యం ఇస్తాను, బియ్యం.
చీరలు ఇస్తారటగా ఇప్పుడు తయారు చేపిస్తుండ్రు కదా చీరలు.
ఆ? ఏడిస్తుండో అది గ్రూపులు ఉన్నోళ్ళకే ఇస్తారంట.
గ్రూప్ నూనెలకేనా?
ఆ!
ఆహా!
గ్రూపులు లేని వాళ్ళు ఏం చేయాలి అప్పుడు? వాళ్ళ ఇంటికాడ పోయి అడగానా?
అప్పుడు కార్డున్న ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి అప్పుడు ఇచ్చిర్రు. ఆ!
అప్పుడు ఇచ్చిర్రు. Telangana ఉన్నా కాబట్టి అందరికి ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమి ఇస్తారని ఏమి ఇస్తలేరు వాళ్ళు.
ఆ!
వేస్ట్. Telangana నే రావాలి మాకు ఇక్కడ.
ఆ! ఆ!
Telangana వస్తేనే మాకు మంచి మంచి చేసింది మాకు Telangana.
ఆ!
నాకు Telangana వచ్చి నుంచి నా బిడ్డలకు అదేంటి అది పైసలు ఇచ్చినాయి నాకు. ఎప్పుడు ఇది కళ్యాణ లక్ష్మి వచ్చినాయి.
కళ్యాణ లక్ష్మిదా?
నా ఇద్దరు బిడ్డలకు వచ్చింది. చాలా సల్లా బతకని కానీ నా గరీబ్ మట్టుకైనా నాకు సాయం చేసిండు గోపీనాథ్.
ఆ! హ్మ్.
మంచోడు, చాలా మంచోడు సార్ అయితే.
హ్మ్.
నాకు చాలా బాగా చేసిండు నాన్న.
గోపీనాథ్ ఉన్నప్పుడు పనులు ఏం చేసిండు ఇక్కడ?
పనులు బాగానే చేసిండు మాకు. ఇట్లా లైట్లు రావడం, రోడ్లు వేయడము అన్నీ బాగా చేసిండు ఇక్కడ మాకైతే. చాలా బాగా చేసిండు. ఇప్పుడు ఆయననే రావాలని కోరుకుంటున్నాం మేము.
హ్మ్. వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట. ఆమెకి ఏస్తారా ఓటు?
కంపల్సరీ మా ఇంట్లో ఉన్న ఓట్లన్నీ వాళ్ళకే.
అంతేనా?
మన ఫ్యామిలీ మొత్తం మాకు సగం మందికి వాళ్ళకే ఇస్తాం మేమైతే, ఇక ఎవ్వరికి వెయ్యం.
హ్మ్. హ్మ్.
అది చేకూర్తికైతే అస్సలు వెయ్యం. మేము పుట్టినప్పటి నుంచి Telangana నే అనుకుంటాం, Telangana నే రావాలి మాకు.
హ్మ్. హ్మ్. ఎందుకు మరి మహిళలకి అన్ని లోన్లు ఇస్తుండు.
ఏడిచ్చిండు?
పే డబ్బులు ఇస్తా అన్నాడు.
ఇప్పుడు లోన్లు ఇస్తున్నాడు 2000 లేడి ఏ లేదు, వాళ్ళకి ఇస్తున్నాము.
మహిళా గ్రూప్‌లకు లోన్లు ఇస్తుండు.
గ్రూపులు లేని వాళ్ళు ఏం చేయాలి అప్పుడు? గ్రూప్లో ఇప్పుడు పోలేము, పోనోళ్ళు ఉంటారు.
హ్మ్.
మళ్ళీ లేని వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి? మళ్ళీ గ్రూపులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, గ్రూపులు ఉన్న వాళ్ళకి ఏడిచ్చిర్రు, లేని వాళ్ళకి ఏడిచ్చిర్రు. ఉన్నోనికే ఇస్తుండు, ఆస్తి ఉన్న వాళ్ళకే ఆస్తి ఇస్తుండు, లేని వాళ్ళు గరీబోళ్ళకి ఏమి ఇచ్చిండు మాకు? ఏమీ లేదు, చేకూర్తలు ఏమీ లేరు.
హ్మ్. హ్మ్.
గోపీనాథ్ వస్తేనే మాకు చాలా బాగా చేస్తారు నాన్న. మాకు నాకు రేషన్ కార్డు ఉంది నాన్న, ఉంది, నాకు వస్తాయి రేషన్ బియ్యం, బియ్యం వస్తున్నాయి అనుకో, మాకు వస్తున్నాయి.
రేషన్ కార్డులు ఉన్నాయా మీకు? ఉన్నదా? బియ్యం వస్తున్నాయా మరి? హ్మ్. కరెంట్ ఉంటుందా?
కరెంటు నాకు రేకులు ఉండు, నాకు వచ్చింది కూడా నాది క్యాన్సిల్ చేసేసారు.
డబుల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమ్ కాదు నాకు ఇప్పుడు అది ఇది రేకులు ఉన్న వాళ్ళకు జీరో అకౌంట్ది ఉన్నది కదా, అది వచ్చింది శాంక్షన్ అయిన ఉండే కానీ అది తీసేసుకురు మళ్ళా.
కరెంటుదా? జీరో బిల్లు. 200 యూనిట్సా?
200 నుంచి కాదు నాన్న, ఇప్పుడు రేకులు ఉన్న వాళ్ళకు ఇట్లా పైసలు ఇస్తుర్రు ఇల్లు కట్టుకోవడానికి అన్నాడు చూడు, అప్పుడు ఇచ్చిండు.
ఆ! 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 అదే ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ప్రజెంట్ ఇస్తుండు కదా!
ఇందిరమ్మల ఇండ్లు కాదు మాకు ఇప్పుడు ఇచ్చేది, అప్పుడు ఇచ్చింది అంటున్నా.
ఆ!
Telangana ఉన్నప్పుడు ఇచ్చింది ఉండే, అప్పుడు వచ్చేదానికి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎలక్షన్ ఆగిపోయింది, ఇక ఇయ్యలేరు, ఇక క్యాన్సిల్ అని చేసేసిర్రు.
ఆగిపోయిందా?
2000 ఇస్తాను, 2000 ఇయ్యలేరు. పింఛన్ ఉన్న వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు, పింఛన్ ఇయ్యలేరు. ఏమి ఇచ్చిర్రు? ఏమి ఇయ్యలేరు. మా నాన్నకు కూడా పింఛన్ కూడా సరిగ్గా ఇస్తూనే లేరు, మా మమ్మీకి ఇస్తలేరు అసలు.